ఊరంతా తెల్లారినా ఈ ఇంట్లో మాత్రం తెల్లారది. అరే సీన్గా లే, పొద్దెక్కదాకా వంటే శనిరా, లేసి మంచమెత్తు. నీ నిద్రలు పాడుగాను, ఈయనకి తోడు ఈ ముసలోడు ఒకడు.
అబ్బా, రోజు రికార్డ్ పెట్టినట్టు ఏందమ్మా పొద్దు పొద్దునే?
ఆ ఇంకా ఇది పొద్దుగాలనే బిడ్డ.
తాత లే, తాత లే, లేకుంటే పెండ నీళ్ళతో కడిగేటట్టుంది.
అరే అట్లా అటు ఇటు తిరగకపోతే అడ చెంబు పెట్టినా పోయి పాలు తెత్తేందిరా. మీ అయ్య వచ్చేసరికి షాయ పెట్టలేదనుకో ఆగమాగం చేస్తాడు. పోజరా.
ఛ!
నవ్వులు నువ్వులైతాయి గాని నువ్వులు నవ్వులైతాయే.
సీను, దీంతో నూరుడు మంచిగా వత్తలేదు. బయటికి పోతే కొత్తది తెచ్చియవా?
ఈయనకి ఇంట్లో పనే శాత కాదు, ఈయనకి పని చెప్తానావా? ఇగో పాలు తాగు.
పెద్దోడా ఇక పట్టు.
ఏ నీ అమ్మ, ఆ రోజే గనక ఈ కత్తి నాకు దొరుకుంటే నా యాల్ది. ఓ రాజమ్మ, ఉల్లిగడ్డ బదులు వానే నరికేస్టోనే. ఎంత దమ్ముంటే ఆడు ఈ వీరవంశంలో పుట్టిన నన్నే గెలుకుతాడా?
ఈ ఏషాలకేం తక్కువ లేదు.
నాయి అంటేనే మాట పడు నేను, నువ్వు నా అంత చూస్తావా?
అయ్యయ్యో, ఊక తాగుడు కూడా పని.
ఏ ఆగు, నీ తల్లి ఏటపోతుని వేసినట్టు నిన్ను ఇలా ఒకే ఏటకేసేస్తారా?
ఏసే బిడ్డా, నువ్వేసేయ్.
ఏసేత్తా. ఏసేత్తా.
ఆగు, నిన్నే.
ఏసేత్తా.
అయ్యో
చెప్పేది అరే చెప్పేది
ఏసేత్తా.
అయ్యో, అయ్యింది?
నీకే. ఆగయ్యా.
అయ్యో అయ్యో అయ్యో.
నువ్వు ఇలా ఉండకు సీను, ఏది జరిగినా నీ మంచికే. అయినా గాలు కాకపోతే ఇంక అమ్మాయిలే లేనట్టు ఏందిది?
అవునరా, భూమి మీద ఆళ్లే ఉన్నట్టు పక్కూరు దాకా పోయిన వారి మన పక్క గలీలోనే 10 మంది పోరీలున్నారు. ఒక్కసారి బండి మీద అటు ఇటు ట్రిప్ కొట్టినామంటే టిప్పర్ లారనిక పొగొచ్చినట్టు ఆళ్లే ఉరికత్తారా.
చెప్పినావుది. నువ్వు ఆయన మాటలినకు సీను. ఒక్కసారి ప్రేమ పుడితే అది సొంత వాళ్ళ కోసం ఎదురు చూస్తానే ఉంటది. నీ సొంతమయ్యే అమ్మాయి నువ్వు పిలవకున్నా నీకోసం అత్త సీను.
ఏం సంధ్య?
అన్నా ప్లీజ్ అన్నా.
సీనుగా ఏమైందిరా సీనా, తాళాలకేమన్నా పోదామా?
అరే ఆపరా, ఆడసలే పిల్ల దూరం అయిపోయిందని అదైపోతాండే.
ఛీ దీనమ్మ, ఇంకా లాభం లేదురా. అన్న అన్న దానికోసం ఇంకా ఆలోచించరద్దు. ఈ ప్రేమ వద్దు, ఏ పోరి వద్దు. నీ మీదొట్టు, నీ మీదొట్టు, నీ మీదొట్టు, నీ మీదొట్టు, అరే నీ మీదొట్టు.
ఎందుకురా బాధపడతావు? ఆ పిల్లతో రాసలేదు గాని ప్రేమతో కాదుగా.
ఓ సీనన్నా, నువ్వీడున్నావా? నీకోసం ఊరంతా ఎత్తుకెత్తున్నా.
ఎందుకురా?
మీ ఇంటికి ఎవరో అమ్మాయి వచ్చిందన్నా, మీ అమ్మతోనే మాట్లాడుతుంది.
అమ్మాయా? ఎవర్రా?
ఏమోనా నాకేం తెలుసు, చూసినా వచ్చినా చెప్పినా.
రేయ్ ఇప్పుడు వస్తాను ఉండండి రా.
అరే
రేయ్ ఎక్కరా.
ఆడేదో బాధపడతాడని మనమత్తే అమ్మాయి అనగానే గట్టు ఉరుకుతాడే గాలిగాడు.
Madam.
Yes come in. అబ్బా ఏ ఉన్నావురా?
మేడంకి ఈరోజు బాగా మేకప్ ఎక్కువైంది, లబ్బలు లబ్బలు కొట్టింది, బాగా అసహ్యంగా ఉంది. మేడం ఫైల్ అంతా రెడీ చేశాను, కొటేషన్స్ అన్నీ ఓకే. మీరు ఒకసారి చెక్ చేశారంటే మనం దీన్ని ఫైనలైజ్ చేసేయచ్చు.
చేస్తా చేస్తా.
నేను ఆల్రెడీ మూర్తి గారికి కూడా ఈ స్టీల్ డిజైన్ పంపించానండి. ఇంకేదైనా కరెక్షన్ ఉంటే మీరు చెప్పండి.
చెప్తాగా.
పోతే మనం కొంచెం నొక్కండి మేడం, నొప్పిగా ఉంది.
అవునా?
ఏం నొక్కొద్దన్నా అని ఫీల్ అయిందా?
వర్మ,
నా కర్మ.
Come here.
వస్తున్నాను మేడం.
ఒంటరిగా ఉంటూ ఈ ప్రపంచాన్ని చూస్తూ ఉంటే
ఏంటిది పోయిటరీ ఎత్తుకుంది? ఇప్పుడు నేను వేస్తా చూడు.
ఎంత బాగుంటుందో తెలుసా?
అదే ఒంటరితనాన్ని ప్రపంచం చూసి ఎంత నవ్వుకుంటుందో తెలుసా? ఎలా వేసాను?
అలా నవ్వుకునేది ఈర్ష్యతో.
తొక్కేం కాదు మేడం. ప్రాజెక్ట్ ఫైల్స్ అంతా రెడీ చేశాను. రేపంతా డెమాన్స్ట్రేషన్కి అంతా రెడీ. మీరు పర్మిషన్ ఇస్తే షాల్ I leave madam?
ఏ చూడు, ఆఫీస్లో ఎవ్వరూ లేరు, నువ్వు నేను తప్ప. నేను చెప్పింది అర్థమవుతుందా? నా మాట విను, నీతో నాకు చాలా పనుంది.
మేడం నాకు పని లేదు మేడం, నేను ఇంటికి వెళ్ళాలి, మా ఆవిడ ఎదురు చూస్తూ ఉంటుంది.
రేయ్, ఇక్కడ లేని మీ ఆవిడ ఎదురు చూపులు తెలుస్తున్నాయి, కానీ ఎదురుగా ఉన్న నా చూపులు తెలియట్లేదా?
మేడం మేడం మీ ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ నాలో ఉన్న టెన్షన్ మీకు తెలుసని నాకు అర్థమవుతుంది. I'm leaving.
ఎలా వెళ్తావో నేను చూస్తా.
ఇది ఈరోజు డబ్బాలు డబ్బాలు మేకప్ కొట్టేసినప్పుడే అర్థమైంది ఈరోజు ఏదో గోకే ప్రోగ్రామ్ పెట్టిందని. ఛా
I don't know how your wife satisfying you, but I satisfy you more.
Madam మీరు తప్పు చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. అయినా మా ఆవిడకన్నా నాకు ఏ సుఖాలు ముఖ్యం కాదు, అవసరం లేదు కూడా.
చా.
కొంచెం ఆకలేస్తుంది. ఎదురుగా లెఫ్ట్ సైడ్లో ఒక హోటల్ ఒకటి ఉంది, అక్కడ దింపావంటే ఫుల్గా ఎక్కిద్దాం. మనం డబ్బులు అడగరుగా, ఫ్రీ. బాగా తిందాం.
అదే తిందామా సార్?
అదే చెప్పేది, తిందామనే కదా.
తిందాం సార్.
మా ఆవిడ ఊరికెళ్ళే హడావుల్లో ఉంది.
అదేలేండి.
హడావిడేం లేకుండా మా ఆవిడేం పెద్ద వంటేం బాగేం చేయదు, అది పెద్ద బాగోదు.
ఆహా, అయ్యో సార్,
వారంలో 6 రోజులు బయట తినేస్తా ఉంటా, ఫ్రీ.
పోలీసులకి అంతా ఫ్రీయే కదా సార్?
వీడు దేంతోనో పులిహోర కలుపుతున్నాడు, తెగ నవ్వుతున్నాడు. ఆ సుప్రజనా?
నేను రెడీ చేస్తానండి, మీరంత మొహమాటంగా చెప్పాలా? అయ్యో అయ్యో మిమ్మల్ని,
దాంతోనే ఉంటుంది.
అయ్యో లెక్కలన్నీ ఫైనల్గా చూసుకుందామండి, మన మధ్యలో లెక్కలేంటి అసహ్యంగా.
బాగా మరిగాడు. ఎవరు? నిన్నే అడుగుతున్నాగా.
కస్టమరు రేపు ఫ్లాట్ డెలివరీ ఉంది కదా, దాని గురించి మాట్లాడుతుంటాను. అది
సెల్ చెక్ చేస్తే పోలా?
అర్రే ఫోన్ మర్చిపోయాను. జమకు జమ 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 జమ్మ.
ఛ!
Good evening madam.
Good evening.
Madam, ఆఫీసులో చాలా వర్క్ ఉంది, ప్రాజెక్ట్ మళ్ళీ సబ్మిట్ చేయాలి కదా.
Come and come.
అది కాదండి, ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు?
ఎప్పుడు ప్రాజెక్ట్లే వీడికి. ఆ న్యూ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ నవ్య వాళ్ళది రెడీ చేశారా?
రెడీగా ఉంది మేడం.
ఓకే, ఒక్కసారి చూపించండి.
ఏం చూపించాలో ఏందో ఊపుకుంటా నడుస్తుంది అయ్యా. మేడం, ఇదే మేడం ప్రాజెక్ట్ ఫైల్.
ఏది రెడీ చేశారా?
చేశానండి, ఇదే.
ఇదేనా మాస్టర్ బెడ్రూమా?
Master bedroom.
ఒకటే డోరా? రెండోది లేదా?
ఒకటే డోర్ అండి, రెండోది లేదు.
ఓకే.
ఆ ప్లింత్ బీమ్ డిజైన్స్ అవి కూడా మీరు ఓకే చేస్తే నేను పంపించేస్తాను. దీని చూపులు నా వీపును తగులుతున్నాయి.
ఓ,
మీరు చెప్తే నేను క్లయింట్తో మాట్లాడతానండి.
మాట్లాడు.
రామా, మీరు డిజైన్స్ అవి ఒకసారి చూస్తే బెటర్ మేడం.
చూస్తాను. క్లయింట్స్ వస్తారు కదా, ఫ్రెష్గా ఉండాలి. స్నానం చేసి వస్తా.
ఈ తిప్పుడేందిరు వర్మగా, ఏం జరుగుతుందిరా? ఓ రే వర్మ, టెంప్ట్ కాకరా, కంట్రోల్. నగ్మా, ఇదేంటి ఇలా వచ్చేసింది? రే వర్మగా,
రెడీగా ఉండు, వాళ్ళు వస్తారు కదా.
ఏంట్రా ఈ బంపర్ ఆఫరు? మేడం, నేను బయట వెయిట్ చేయనా?
నో నో నో, పర్వాలేదు, నువ్వు వర్క్ చేసుకో.
ఏంటి చేసుకునేది వంకాయ బజ్జీ? దీనికి అర్థం కావట్లేదు నా బాధ. షివరింగ్ వచ్చేస్తుంది. మీరు ఒకసారి చూస్తే.
చూస్తా, నువ్వు చెక్ చేయి.
మొత్తం చెక్ చేశాను మేడం,
అంతా ఓకేనా?
అంతా ఓకే మేడం.
మేడం, మేడం క్లయింట్స్ ఇంకా రాలేదు.
వాళ్ళు రారు, మనకింతకన్నా ప్రైవసీ రాదు.
అనుకున్నానే.
వర్మ ప్లీజ్.
వదలండి మేడం.
చూడు, ఇంతకన్నా మంచి అవకాశం రాదు.
వచ్చినా నాకొద్దు.
Varma, I need you.
I don't.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావురా?
కుమారే ఏం సంపైనా సరే దాన్ని దక్కించుకుంటారా?
ఏందిరా సంపేది? నువ్వు తోపైతాడు ఖతర్నాక్ తోపు. ఆ దయా నరసింహానికి దయాదాక్షిణ్యాలు లేవు.
అయితే ఆయనకు భయపడాలా?
అరే ఈడ భయం కాదురా కావాల్సింది, బుద్ధి. బుద్ధి కావాలి. గా పోరు నీతో అత్తనంటే తీసుకురా. గాయంత దానికి ఆడిని చంపుడు ఈయన్ని చంపుడు దేనికిరా?
రే, ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తాందా?
ఖచ్చితంగా ప్రేమిస్తాంది.
అంటే నువ్వు రమ్మంటే వస్తుందా ఇప్పుడు?
గట్ల సూత్తవేందిరా, సప్పుడు చేయవేందిరా?
ఇల్లు కట్టిస్తారాయ ఇల్లాలి చేస్తారాయ లచ్చుమమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. ఇల్లు కట్టిస్తారాయ ఇల్లాలి చేస్తారాయ లచ్చుమమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. వాగుల్లో వంకల్లో సెమ్మ చెక్కలాడుకుంటా పిట్టగూళ్ళు కట్టుకుంది
గుర్తున్నదా?
ఆపండ్రా.
ఇంకెక్కర్రా, ఎంత దూరం ఈ తొక్కుడు?
వచ్చేసాం రా, గా గుడి దాటంగానే పక్క గల్లీ.
రే ఆగురా కుమార్రా.
మొత్తం ఫ్యామిలీ ఉన్నట్టుంది రో.
ముందు ఇడికెళ్ళి పోదాం పార్రా.
చల్ నడు. అరే ఆగ్రా తమ్మి, ఏడ చదువుతున్నావురా?
విశ్వభారతిలా.
విశ్వభారత ఏం క్లాసు?
First class.
First క్లాసా? నీ పేరేంద్రా?
బబ్లు.
అరే జబర్దస్త్ పేరుందిరా బాయ్, పో పో.
అమ్మా, నేను చేయి కడుక్కొని వస్తా.
సరే.
ఏంటి? సరే కానీ వెళ్ళిపో.
హాయ్ కుమారి, నాకు విషయమంతా తెలిసింది. మీ బావ నాకు కలిశాడు. రేపు సాయంత్రం నేను నా గ్యాంగ్ మీ ఊరి గుడి దగ్గర వెయిట్ చేస్తుంటాం. ఏదోలా నువ్వు మీ వాళ్ళని తప్పించుకొని వస్తే ఎవరికి దొరకకుండా తీసుకెళ్లే బాధ్యత నాది. మర్చిపోకు, రేపు సాయంత్రం మీ ఊరి గుడి దగ్గర.
ప్రేమ విషయమైతే ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాం. ఇప్పుడు ఈ విషయాన్ని దాయలేం కదరా.
అరే నా బిడ్డనిగా తిరుగుతున్నావని తెలిసిన ఊరుకున్నా, అయినా దాన్ని వెనకేసుకుని ఊరంతా చెక్కలు కొడుతున్నా. ఇజ్జత్ తీస్తావురా.
పిల్లత్తదంటే ఈడత్తండేంద్రా?
కుమారికి ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతున్నాయిరా.
పెళ్లి చూపులా? అది తనకి ఇష్టం లేకుండా జరిగేవి కదరా.
తనకిష్టం లేకపోతే ఏంటి, వాళ్ళ నాన్నకి ఇష్టం. అసలే వాడు మూర్ఖుడు.
అరే మీరు ఇక్కడ ఉండండి. అరే నువ్వు నాతో రారా.
అరే ఎందుకన్నా మంచిది, మనం కూడా పోదాం ఆరా మనతోటి.
పోదాం.
ఏ ఊకోరా, ఏం మాట్లాడతావు? ఆడొకప్పటి సీనాడు అనుకుంటానవా? తోపురా, వాళ్ళ బొక్కలు ఆడా పోరిని తీసుకొస్తాడు.
అవురు.
అదేరా కుమారిల్లు, ఇట్నుంచెల్రా.
ఓం గణానాం త్వాం గణపతి కుంహామహే కవి కవీనాముపస్రవస్రవం జ్యేష్ఠరాజన్ బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సాధనం. ఓం మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
అయం ముహూర్తో సుముహూర్తో అస్తు. ముహూర్తానికి టైం అవుతుంది, అమ్మాయిని జల్దీ తీసుకురండి.
అరే అమ్మాయిని తీసుకురండి రా.
బావా, అమ్మాయి కనబడతలేదు.
అమ్మో నా బిడ్డ.
అరే ఇల్లంతా ఎత్తుకండ్రా.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావురా?
కుమారే ఏం సంపైనా సరే దాన్ని దక్కించుకుంటారా.
ఏందిరా సంపేది? నువ్వు తోపైతాడు ఖతర్నాక్ తోపు. ఆ దయా నరసింహానికి దయాదాక్షిణ్యాలు లేవు.
అయితే ఆయనకు భయపడాలా?
అరే ఈడ భయం కాదురా కావాల్సింది, బుద్ధి. బుద్ధి కావాలి. గా పోరు నీతో అత్తనంటే తీసుకురా. గాయంత దానికి ఆడిని చంపుడు ఈడిని చంపుడు దేనికిరా?
రే, ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తాందా?
ఖచ్చితంగా ప్రేమిస్తాంది.
అంటే నువ్వు రమ్మంటే వస్తుందా ఇప్పుడు?
గట్ల సూత్తవేందిరా, సప్పుడు చేయవేందిరా?
ఇల్లు కట్టిస్తారాయ ఇల్లాలి చేస్తారాయ లచ్చుమమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. ఇల్లు కట్టిస్తారాయ ఇల్లాలి చేస్తారాయ లచ్చుమమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. వాగుల్లో వంకల్లో సెమ్మ చెక్కలాడుకుంటా పిట్టగూళ్ళు కట్టుకుంది
గుర్తున్నదా?
ఆపండ్రా.
ఇంకెక్కర్రా, ఎంత దూరం ఈ తొక్కుడు?
వచ్చేసాం రా, గా గుడి దాటంగానే పక్క గల్లి.
రే ఆగురా కుమార్రా.
మొత్తం ఫ్యామిలీ ఉన్నట్టుంది రో.
ముందు ఇడికెళ్ళి పోదాం పారా.
చల్ నడు. అరే ఆగ్రా తమ్మి, ఏడ చదువుతున్నావురా?
విశ్వభారతిలా.
విశ్వభారత ఏం క్లాసు?
First class.
First క్లాసా? నీ పేరేంద్రా?
బబ్లు.
అరే జబర్దస్త్ పేరుందిరా బాయ్, పో పో.
అమ్మా, నేను చేయి కడుక్కొని వస్తా. సరే. ఏంటి? సరే కానీ వెళ్ళిపో.
హాయ్ కుమారి, నాకు విషయమంతా తెలిసింది. మీ బావ నాకు కలిశాడు. రేపు సాయంత్రం నేను నా గ్యాంగ్ మీ ఊరి గుడి దగ్గర వెయిట్ చేస్తుంటాం. ఏదోలా నువ్వు మీ వాళ్ళని తప్పించుకొని వస్తే ఎవరికి దొరకకుండా తీసుకెళ్లే బాధ్యత నాది. మర్చిపోకు, రేపు సాయంత్రం మీ ఊరి గుడి దగ్గర.
ప్రేమ విషయమైతే ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డం. ఇప్పుడు ఈ విషయాన్ని దాయలేం కదరా.
అరే నా బిడ్డనిగా తిరుగుతున్నావని తెలిసినా తెలిసిన ఊరుకున్నా, అయినా దాన్ని వెనకేసుకుని ఊరంతా చెక్కలు కొడుతున్నా ఇజ్జత్ తీస్తావురా.
పిల్లత్తదంటే ఈడత్తండేంద్రా?
కుమారికి ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతున్నాయిరా.
పెళ్లి చూపులా? అది తనకి ఇష్టం లేకుండా జరిగేవి కదరా.
తనకిష్టం లేకపోతే ఏంటి, వాళ్ళ నాన్నకి ఇష్టం. అసలే వాడు మూర్ఖుడు.
అరే మీరు ఇక్కడ ఉండండి. అరే నువ్వు నాతో రారా.
అరే ఎందుకన్నా మంచిది, మనం కూడా పోదాం మారా మనతోటి.
పోదాం.
ఏ ఊకోరా, ఏం మాట్లాడతావు? ఆడొకప్పటి సీనాడు అనుకుంటానవా? తోపురా, ఆళ్ళ బొక్కలు ఆడా పోరిని తీసుకొస్తాడు.
అవురు.
అదేరా కుమారిల్లు, ఇట్నుంచెల్రా.
ఓం గణానాం త్వాం గణపతి కుంభామహే కవి కవీనాముపస్రవస్రవం జ్యేష్ఠరాజన్ బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సాధనం. ఓం మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అయం ముహూర్తో సుముహూర్తో అస్తు. ముహూర్తానికి టైం అవుతుంది, అమ్మాయిని జల్దీ తీసుకురండి.
అరే అమ్మాయిని తీసుకురండి రా.
ఓం గణానాం.
బావా, అమ్మాయి కనబడతలేదు.
అమ్మో నా బిడ్డ.
అరే ఇల్లంతా ఎతకండ్రా.